అక్రమ ఇసుక రవాణాపై గళం విప్పిన National Human Rights and Crime Control Bureau Jogulamba Gadwal జిల్లా అధ్యక్షులు మాండోడి హసన్. జోగులాంబ గద్వాల జిల్లాలోని రాజోలి మండలం రాజోలి గ్రామంలో తుంగభద్ర నది నుంచి ట్రాక్టర్ల ద్వారా, ఎద్దుల బండ్ల ద్వారా అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేసి రాత్రి సమయంలో టిప్పర్ల ద్వారా ఇతర మండలాలకు తరలించి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అక్రమ ఇసుక టిప్పర్లను సీజ్ చేయాలని, ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా చర్యలు చేపట్టాలని పోలీస్, రెవెన్యూ, మైనింగ్ శాఖ అధికారులను హసన్ కోరడం జరిగింది. మండల కేంద్రమైన రాజోలిలో ఎక్కడ చూసినా అక్రమ ఇసుక నిల్వలే దర్శనమిస్తున్నాయి. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖలోని కొందరు అధికారుల అండదండలు వీరికి ఉండడం వల్లే అక్రమ ఇసుక రవాణా చేసేవారు రోజు రోజుకి మితిమీరిపోతున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇక జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ సంతోష్, మైనింగ్ శాఖ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇసుక నిల్వ చేసి పగలుపూట ఎద్దుల బండ్లతో తోలి రాత్రిపూట టిప్పర్లకు బయటికి తరలిస్తున్నారు. దయచేసి పోలీస్ శాఖ వారు, అలాగే మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇలా గవర్నమెంట్కి నష్టం కలిగించే ఈ పనులను దయచేసి చర్యలు తీసుకొని ఆ బండ్లను తక్షణమే సీజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాట్లాడదాం. నువ్వు వెళ్ళిపో.